మీ ఇద్దరు కూడా అనుకుని పని ఒకరు కోళ్ళు తీసుకొని ఇంకోటి.
నువ్వు కూడా తీసుకో, లేకపోతే.
గొలికలు పడినాయి. ఇక్కడ పడలేదట్టుంది చూడు. ఇటు పడినాయా?
పడుతున్నాయి.
పడుతున్నాయా? హాయ్ అండి, నమస్తే, నీ కమల్ని. సో మనం మిరప గింజలు అయితే పెట్టుకోవడం జరుగుతుంది. సో నేను ఏం ప్యాకెట్లు తీసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మిరప నారు పోసుకునే వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటిది అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి విభిన్న పరిస్థితులు అయితే కనుక ఈ సంవత్సరం నెలకొన్నాయి అనుకోవచ్చు. దానికి కారణం ఏంటంటే సో మిరపలో కూడా ఏ వెరైటీ అయినా కానీ ఆశించిన మేర ధరలు లేకపోవడం వల్ల ఎవరైతే సరిగా మెయింటైన్ చేయకుండా 20 క్వింటాల లోపు వచ్చిన ప్రతి ఒక్క రైతు, లేదంటే కనుక కాయ క్వాలిటీ అనేది సరిగా తీసుకురాని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా కొత్తగా వ్యవసాయంలోకి వచ్చిన వాళ్ళు, అంటే వ్యవసాయం వృత్తి కాకపోయినా కానీ ఇతర వృత్తిలో చేసుకుంటూ వ్యవసాయంలోకి వచ్చి మిరప అనేది గిట్టుబాటు అవుతుంది, సో దాన్ని వేసుకుంటే ఏదన్నా 1 లక్ష 2 లక్షలు ఏమన్నా మిగులుతాయేమో, సో జాగ్రత్త చేసుకుంటే అని చెప్పి పేపర్ వేసి అనేక రకాల కష్టాలు పడి ఇబ్బందులు పడుతూ సో వ్యవసాయం చేసినప్పుడు ఈ కొత్త వాళ్ళందరూ కూడా వచ్చి రెగ్యులర్గా చేసే వాళ్ళని కూడా కొలాప్స్ చేసిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో వాళ్ళందరూ కూడా కొంతమంది ఈ సంవత్సరం దూరం అయ్యారని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఎవరైతే రెగ్యులర్గా ఫార్మింగ్ చేస్తా, సో అదే నాకు వృత్తి అనుకున్న వాళ్ళు మాత్రమే, అంటే 100లో 10 మంది మాత్రమే ఈ ఫీల్డ్లోకి, అంటే మళ్ళీ మిరప ఎంచుకుందామనే ఆలోచన ఉంది తప్ప మిగతా 90% మంది కొంచెం దూరం జరగడం జరుగుతుంది. సో మ్యాక్సిమం ఓవరాల్గా గమనిస్తే, విస్తీర్ణం కనుక గమనిస్తే అందరూ చెప్తున్న పరిస్థితులు ఏంటంటే గతంలో మొన్నటి వరకు 50% పడిద్ది, 40% తగ్గిద్ది అనుకున్నారు. కానీ ఇప్పుడు మటుకి 55% తగ్గి 40-45% మాత్రమే విస్తీర్ణం వేసే అవకాశం ఉంది అనేది, అంటే విత్తనాలు అమ్మిన కంపెనీలో చెప్తున్న, అంటే విత్తనాలు సేల్ క్వాంటిటీని బట్టి చెప్తున్న ఆధారంగా చెప్తున్నారనమాట. సో కంపెనీ వాళ్ళు. సో ఏం జరుగుతుంది అనేది ఇంకా కూడా చూడాలి. సో ఎందుకంటే ఇప్పుడు నుంచి కొంతమంది మిరపనారు కూడా నారు దశలో కూడా తీసుకొని వేయడం జరుగుతుంది. బట్ అయినప్పటికీ కూడా ఇంట్రెస్ట్ పోయింది. సో రైతులకి, సో కొత్తగా వచ్చిన రైతులకు కానీ కొంత ఆర్థికంగా ఏసీల్లో పెట్టుకొని ఇంట్రెస్ట్ అనేది చాలా చనిపోయింది. సో దానివల్ల రైతులు అయితే కనుక ఈ సంవత్సరం ఇతర అపరాల పంటలకి అయితే కనుక వెళ్ళడం అయితే జరుగుతుంది. మేము రెగ్యులర్గా అదే వృత్తిలో ఉన్నాం కాబట్టి సో మాకు తప్పదు. సో ఎవరైతే కొంతమేర ఆ 10% వరకు రైతులు ఎంచుకుంటున్నారో వాళ్ళకి కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మన ఛానల్ చాలా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో సో ఎవరైతే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఒక సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి రైతు మిత్రుడు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తే ప్రతి ఇన్ఫర్మేషన్ని మీ ముందుకి అవసరానికి ఉపయోగపడే విధంగా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో నేను గత సంవత్సరం జిందాల్ కంపెనీ వాళ్ళది ధీరా 2727 తీసుకోవడం జరిగింది. అంతకుముందు శృతి నేను చెప్పడం జరిగింది, అంతకుముందు బ్లేజ్ చెప్పడం జరిగింది. సో ఏ పంట వేసినా కానీ, అంటే ఏ విత్తనం వేసినా కానీ నేను దాంట్లో కొంతమేర చెక్ చేసుకొని సో దాని రిజల్ట్ని బేస్ చేసుకొని మళ్ళీ కూడా నెక్స్ట్ ఇయర్కి ఇది బాగుంది అని చెప్పి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. సో అందులో భాగంగా గత సంవత్సరంలో నేను ధీరా వేశాను. సో జిందాల్ కంపెనీ వాళ్ళది ధీరా 2727 అనేది వేయడం జరిగింది. సో మంచి రిజల్ట్ ఇచ్చింది. 2 ఎకరాల్లో దాదాపు 40 క్వింటాల వరకు, అంటే ఎకరానికి 40 క్వింటాల పైచిలకు దిగుబడి రావడం జరిగింది. సో అదే అంటే గరప నేలలోనే మంచి దిగుబడి వచ్చింది. చివరి వరకు కూడా నల్లిని తట్టుకొని సో మంచి కాటాలతో, అంటే మిగతా వెరైటీలతో కంబైన్ చేస్తే 80-85 గింజల వరకు కూడా ఉండడం వల్ల సో మంచి వెయిట్ అనేది కనపడింది. సో కాయ కలర్ బాగుంది. సో మంచి దిగుబడి వచ్చినప్పుడు రేటు తక్కువ ఉన్నా కానీ కొంతమేర మరీ నష్టపోయే అవకాశం ఖచ్చితంగా ఉండదు కాబట్టి సో నేను మళ్ళీ కూడా ధీరా 2727 అనేది అంటే కొంతమేర రిస్క్ లేకుండా ముందుకెళ్ళాలి ఎంత వ్యవసాయం చేసినా. సో అందులో మళ్ళీ కూడా నేను ధీరా 2727 అనేది మళ్ళీ కూడా ఒక 21 ప్యాకెట్లు 2 ఎకరాలకి తీసుకోవడం అయితే కనుక జరిగింది. సో మీకు ఒకసారి చూస్తే ధీరా 2727 అనేది సో స్టాక్లు కూడా అయిపోవచ్చినాయి అనమాట. చాలామంది దగ్గర దొరకట్లేదని అంటున్నారు. సో ఎందుకంటే సో ఏదైతే రైతులు కొంతమేర అవగాహన ఉందో దాన్ని ఎంచుకోవడం జరుగుతుంది, చూసిన దాన్ని ఎంచుకోవడం జరుగుతుంది కాబట్టి సో ఈ ధీరా 2727 అనేది సో ఖచ్చితంగా కూడా ఇప్పుడు 2 ఎకరాలకి నేను తీసుకోవడం అయితే కనుక జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు దీనికి సంబంధించిన బిల్లు కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో ఇది ఒకసారి చూడొచ్చు. సో మ్యాక్స్ సీడ్స్ వాళ్ళది శివ అన్నది కూడా ఒక 2 ఎకరాలకైతే కనుక తీసుకోవడం జరిగింది. సో మ్యాక్స్ సీడ్స్ వాళ్ళది శివ అంటే 21 ప్యాకెట్లకి తీసుకోవడం జరిగింది. సో అది కూడా గమనించుకోవచ్చు మీరు. సో శివ అనమాట. సో శివ వచ్చేసరికి సో శివ వచ్చేసరికి ఈ రకంగా ప్యాకెట్ అయితే ఉండడం జరుగుతుంది. సో బయట ఇది ఏంటి అంటే మనకి యశస్విని సెగ్మెంట్ టైప్లో ఉంటుంది ఇది. మ్యాక్స్ సీడ్స్ వాళ్ళది శివ. సో ఇదేంటి అంటే మనం లాస్ట్ ఇయర్ కూడా కొంత R&Dలో చెక్ చేసినప్పుడు చూసినప్పుడు చాలా బాగుంది అనిపించింది. సో అందుకని ఈ సంవత్సరం మళ్ళీ నేను 2 ఎకరాలకు వేసుకొని ట్రైల్ చెక్ చేసుకొని, సో ఇది బాగుంది అంటే మీకైతే కనుక అంటే దీంట్లో ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటిది అనేది ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా దీన్ని చూడంలోనే మనకి అర్థమవుతుంది. సో అది పండుతుందా పండదా, పండే స్వభావం ఉందా లేదా అనేది. నల్లి టైం వచ్చేసరికి కూడా కాసిందంటే ఖచ్చితంగా బెటర్గా ఉంటుంది. బట్ అదే ఉద్దేశంతో సో శివ కూడా చాలా బాగుంది. సో అందుకే మళ్ళీ కూడా నేను ఒక 2 ఎకరాలు అంటే ఇప్పుడే ఫస్ట్ టైము 2 ఎకరాలు వేసుకోవడం జరుగుతుంది. సో నాలాగే కొంతమంది కొత్తదనాన్ని ఆస్వాదించే వాళ్ళు మొత్తం కూడా చాలామంది శివ కూడా రైతులైతే కనుక తీసుకున్నారు. ఇది మ్యాక్స్ సీడ్స్ వాళ్ళది శివ. సో ఒకసారి గమనించవచ్చు. సో శివ, సో ప్యాకింగ్ అయితే ఇలా రావడం జరుగుతుంది, బాగుంటుంది ప్యాకింగ్ బయట ఓపెన్గా. సో ఇది మంచి దిగుబడి అయితే కనుక లాస్ట్ ఇయర్ అయితే రావడం జరిగింది. బట్ మనం ఈ సంవత్సరం కొత్తగా వేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్కి మంచి బాగుంటే కనుక మీ ముందుకు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి 341 అనమాట. 341 వచ్చేసరికి ఒక 3 ప్యాకెట్లు తీసుకున్నాను ఇంట్లోకి. సో 341 అనమాట. సో పండు మిర్చికి కానీ ఎండుమిర్చికి కానీ ఉపయోగపడుతుందని చెప్పి 341 తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి హైజినిక్స్ కంపెనీ వాళ్ళది ధ్రువ 8286 అనమాట. సో ఒకసారి గమనించవచ్చు, ఇది నేను అయితే కనుక డెమో కింద వేయడం జరుగుతుంది. హైజీనిక్స్ కంపెనీ వాళ్ళది ధ్రువ 8286 అనమాట. సో ఇది ఏంటంటే పెద్ద కంపెనీ. సో నాకు డెమో కింద అయితే కనుక 2 kgs అయితే కనుక ఇవ్వడం అయితే జరిగింది. నేను ఆల్రెడీ కొంతమంది రైతులకైతే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే మన దగ్గర విత్తనాలు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా తలా ఒక 5 ప్యాకెట్లు ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. ఒక కేజీ కేజీన్నర వరకు నా దగ్గర విత్తనాలు అయితే ఉండడం జరిగింది. సో ఇది మీకు ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా కూడా కొంతమేర ఒక ఐడియా కోసం చెప్తున్నాను, వేరే వాటితో కంపేర్ చేసినప్పుడు కొంచెం బ్లేజ్ టైప్లో మీకు అయితే కనుక ఇదైతే ఉండడం జరుగుతుంది. ఇది నేను చూడడం జరిగింది. సో ఈ సంవత్సరం నేను వేసి అంటే చూసినప్పుడు R&Dలో చూసినప్పుడు బాగుంది. సో నేను ఒకసారి మీకు ఈ హైజీనిక్స్ అనేది పెద్ద కంపెనీ అనమాట. సో ఖచ్చితంగా కూడా ఫ్యూచర్లో టాప్ మోస్ట్లో ఉండే కంపెనీ అవుతుంది ఖచ్చితంగా. సో ఈ హైజీనిక్స్ కంపెనీ వాళ్ళది సో ఈ ధ్రువ 8286 అనేది నాకు డెమో కింద ఇవ్వడం అయితే జరిగింది. నేను ఇవి ఒక 12 ప్యాకెట్లు అయితే పెట్టడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా కూడా తేలికపాటి నేలల నుంచి బరువైన నేలల వరకు కూడా బెటర్ రిజల్ట్ ఇస్తుంది, అందుట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే నేను ఆ చెట్టు స్ట్రక్చర్ కానీ సో మొక్కలు కానీ అబ్జర్వ్ చేసినప్పుడు సో ఖచ్చితంగా కూడా బెటర్ రిజల్ట్ ఇస్తుంది అనే అవగాహన అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఇది కూడా మీకు అయితే కనుక చూపించడం జరుగుతుంది. మొత్తం నేను 12 ప్యాకెట్లు అయితే కనుక ఈ హైజీనిక్స్ వాళ్ళది ధ్రువ 8286 అయితే కనుక తీసుకోవడం అయితే జరిగింది. సో ఒకసారి చూస్తే ఒకసారి సీడ్ సో చెట్టు కాయ ఈ టైప్లో ఉంటుంది అనమాట. సో మీకు మళ్ళీ పండించిన తర్వాత కూడా చూపిస్తాను. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా ఒకసారి చూడండి. సో ఇది ఓవరాల్గా అయితే కనుక నేను తీసుకున్న వెరైటీలు అయితే కనుక 3 వెరైటీలు. సో తేజ వెరైటీలు వచ్చేసరికి 341 ఒక వెరైటీ. సో ఇంకా కొన్ని డెమోలు అయితే నాకు ఇవ్వడం అయితే జరిగింది. సో ఏదైనా గ్యాప్ ఉంది అంటే ఖచ్చితంగా అవి కూడా చెక్ చేసి, సో ఏదన్నా బెటర్గా ఏదన్నా 100 వెరైటీలు 10 వెరైటీలు పెట్టుకుంటే, సో ఆల్రెడీ నేను R&Dలో చూసుకొని సో 10 వెరైటీలు ఏదైనా చెక్ చేసుకొని సో రైతుకి ఉపయోగపడుతుంది కొంతమేర బెటర్ అన్ని వెరైటీల్లో కాయ సైజు కానీ బరువు కానీ లేదంటే దిగుబడి విషయంలో కానీ మార్కెట్లో వెళ్ళే పరిస్థితుల్ని అన్నీ అంచనా వేసుకొని ఏదైతే బెటర్ ఉంటుందో అది మాత్రమే ఇప్పటి వరకు కూడా చెప్పుకుంటూ వచ్చాను. సో ఆ నమ్మకాన్ని మనం కొనసాగించాలంటే నేను ఖచ్చితంగా కూడా R&Dలో ఎలాగైతే చెక్ చేసుకుంటారో నా R&Dలో, సో నే వ్యవసాయం చేసుకుంటూ నా R&Dలో చెక్ చేసుకొని మీ కళ్ళ ముందుకి మీ చేతుల్లోకి తీసుకురావడానికి మనం కష్టపడడం అయితే కనుక జరుగుతుంది. సో ఇదండి ఓవరాల్గా అయితే. సో మనమైతే కనుక మిరపనారు పోసుకునేటప్పుడు సో ఇలా ఎత్తు నారులు అయితే కనుక పోసుకోవాలి. సో ఎప్పుడైతే ఎత్తు మళ్ళు పోసుకుంటామో సో వర్షాలు అధికంగా పడ్డా ఎద్దోపురం లాగా ఎప్పుడు కూడా ఇలా ఉండాలి, మధ్యలో ఎత్తు ఉండాలి, వాటర్ పడినా కానీ కిందకి వెళ్ళే విధంగా. సో మధ్యలో గ్యాప్ కూడా ఎక్కువగా ఉండాలన్నమాట. సో ఇలా చేసుకున్న తర్వాత మేమైతే కనుక గతంలో మెగా పవర్ ఇచ్చేవాళ్ళం, బట్ ఇప్పుడు ఓన్లీ కూడా భూ కమాండర్ అనేది ఒక అంటే దాదాపు 57 ప్యాకెట్లు ఇప్పుడు పోస్తున్నారు. సో ఆ 57 ప్యాకెట్లకు గాను అంటే 5 ఎకరాలకి ఈ 57 ప్యాకెట్లు పోస్తున్నాము. సో ఈ 5 ఎకరాలకి సంబంధించి నేను ఒక భూ కమాండర్ అనేది ఒక 2 ప్యాకెట్లు తీసుకొని అంటే 800 800 1600 రూపాయల్లోనే మన భూ కమాండర్ అనేది సో దాదాపు 5 ఎకరాల దానికి సరిపోవడం అయితే కనుక జరుగుతుంది. సో ఇదేంటి అంటే త్వరగా ఆ మొక్కని పెంచడానికి కానీ ఎక్కువ రోజులు నలుపుని మెయింటైన్ చేయడానికి కానీ సో మొక్కగా వేరు వ్యవస్థ కూడా బాగా పెరగడానికి ఈ భూ కమాండర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి సో నేను ఈ భూ కమాండర్ను మాత్రమే ఎంచుకోవడం జరిగింది. సో గతంలో మెగా పవర్ ఎంచుకున్నప్పటికీ సో ఈ సంవత్సరం నేను గత సంవత్సరంలో చూసిన ఫీడ్బ్యాక్ ఆధారంగా సో భూ కమాండర్ ఇచ్చుకుంటేనే వాటికంటే వేరే వాటికంటే కూడా బెటర్ రిజల్ట్ ఉంటుంది అని నేను ఒక 10 కేజీలు తీసుకొచ్చి దాదాపు ఒక 5-6 సెంట్లు ఉంటుంది అనుకుంటా. సో 5-6 నుంచి 10 సెంట్లు వరకు ఉంటుంది, 5-6 సెంట్లు ఈజీగా. సో చల్లుకోవడం అయితే కనుక జరిగింది. సో ఖచ్చితంగా కూడా ఇప్పుడు నేను ఆల్రెడీ మొన్న పత్తికి పెడితే పత్తి కూడా చాలా నలుపుగా రావడం జరిగింది. సో అంటే అది బాగా గర్భనేల, సో బెట్టకి అంటే బాగా బెట్ట తీసినప్పటికీ కూడా మొక్క అనేది తడబడకుండా ఎలాంటి స్ట్రెస్ని ఫీల్ అవ్వకుండా మొక్క అనేది ఇప్పుడు హెల్దీగా ఉంది. సో మీకు అది కూడా చూపిస్తాను. సో ఎవరైతే నారు మళ్ళు పోసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కుదిరితే మీ ఏరియాలో దొరికితే భూ కమాండర్ పెట్టుకోండి. సో లేదంటే మెగా పవర్ అయితే కనుక పెట్టుకోవడానికి అయితే కనుక ప్రయత్నించండి. సో ఏదైనా భూ కమాండర్ ఇచ్చిన రిజల్ట్ అయితే కనుక వేరే వాటితో కంపేర్ చేసినప్పుడు ఏది కూడా ఇవ్వదు అనేది మీ నోటి నుంచి మీరే చెప్తారు ఎప్పుడైతే భూ కమాండర్ వాడారో వాళ్ళందరూ కూడా. సో ఇదండి ఓవరాల్గా. సో ఎందుకంటే భూ కమాండర్ అనేది నేను అన్ని సూక్ష్మ పోషకాలని అబ్జర్వ్ చేసుకొని మొక్కని హెల్దీగా తయారు చేసి వేరు వ్యవస్థని పెంచడానికి మాత్రం పనిచేస్తుంది కాబట్టే సో ఇవాళ నేను ఈ మిరపనారుకి కూడా భూ కమాండర్ అనేది చల్లుకోవడం జరుగుతుంది. సో ఎవరైతే మిరపనారు చల్లుకోవాలి సొంతంగా పోసుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా భూ కమాండర్ అనేది ఉపయోగించండి. సో ఎప్పుడు కూడా పెరగనంత కుచ్చేరు అయితే కనుక పెరగడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మిరపనారుకి కుచ్చేరు అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత కుచ్చుంటే మిరప మొక్క అనేది రేపొద్దున అంత హెల్దీగా ముందుకు కొనసాగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.